Venkatagiri పట్టణంలోని 24వ వార్డు స్త్రీ శక్తి భవనంలో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని MLA కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మహిళలకు వివిధ వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ప్రజలు ఇలాంటి శిబిరాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన సఖీ సురక్ష కార్యక్రమం కూటమి ప్రభుత్వ ప్రజా సంకల్పానికి ప్రతిరూపమని తెలిపారు. పేద మరియు మధ్యతరగతి మహిళల ఆరోగ్య రక్షణకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. కుటుంబం కోసం నిరంతరం శ్రమించే మహిళలు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నందున 35 ఏళ్లు పైబడిన వారికి 16 రకాల సమగ్ర పరీక్షలు పూర్తిగా ఉచితంగా అందిస్తున్నట్లు వివరించారు. ఏ వ్యాధైనా ప్రారంభ దశలో గుర్తిస్తే చికిత్స సులభమవుతుందని, మహిళల ఆరోగ్యం కాపాడటం అంటే కుటుంబ ఆరోగ్యం కాపాడినట్టేనని అన్నారు.
లో కూడా ఒక ఆర్చి నిర్మించాలనే ఉద్దేశంతో ఒక దాత ముందుకొచ్చాడు. మన వెంకటేశ్వరరావు, కోన వెంకటేశ్వరరావు. ఆయన ముందుకొచ్చి ఈ ఆర్చ్ నేను చేస్తాను సార్ అన్నాడు. దానికి మనం కూడా పర్మిషన్ ఇచ్చాం. అందుకోసం, ఎందుకంటే ఈ వెంకటగిరి టౌన్ని ఒక ప్రత్యేకంగా ఎటు చూసినా కానీ ఈ గ్రామంలో ఒక మహాతల్లి పోలేరమ్మ ఉందనే ఉద్దేశంతోనే ఆర్చ్ కట్టడానికి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.